మన రక్షణ యొక్క ఫౌండేషన్ ఏంటంటే యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త. అది పునాది లాంటిది కాబట్టి అది ఎల్లప్పుడూ కూడా మనం ధ్యానించుకోవాలి, ఎల్లప్పుడూ కూడా దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సువార్త ఎవరికి అవసరం? చాలాసార్లు మనం అంటాం సువార్త యేసుని నమ్ముకొని వాళ్ళకే సువార్త. మనందరం ఎప్పుడో దేవుని నమ్ముకున్నాం, మనం ఎప్పుడో రక్షకుడిగా ఆయనను అంగీకరించాం, మనకెందుకు సువార్త? సువార్త అన్యులకు అని మనం అనుకుంటాం. చాలాసార్లు విశ్వాసులు అట్లా అనుకుంటారు, దేవుని నమ్ముకున్న చాలామంది. కానీ తప్పు. మన రక్షణ యొక్క ఫౌండేషన్ ఏంటంటే యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త. అది పునాది లాంటిది కాబట్టి అది ఎల్లప్పుడూ కూడా మనం ధ్యానించుకోవాలి, ఎల్లప్పుడూ కూడా దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే కదా ప్రభు బల్ల విషయంలో కూడా నేను తిరిగి వచ్చే వరకు అది నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఆచరించండి. నా శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, నా రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఈ ద్రాక్ష రసం, నేను తిరిగి మరలా ఈ లోకానికి మిమ్మల్ని కొనుపోవడానికి వచ్చే వరకు నేను మీ కొరకు ఈ త్యాగాన్ని చేశాను అని మీరు మర్చిపోకుండా దాన్ని జ్ఞాపకం చేసుకునండి. దాంట్లో చేయి వేసేటప్పుడు నా ప్రభు నా కొరకు తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు, ద్రాక్ష రసంలో పాలు పొందేటప్పుడు నా ప్రభు నా పాపాల కొరకు తన రక్తాన్ని చిందించాడు అని మీరు జ్ఞాపకం చేసుకునండి అని చెప్పి మనకు అది ఉంచాడు. అలాగే యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త కూడా మనందరికీ అవసరం. కాబట్టి యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త ఒకసారి మనం కొద్ది నిమిషాలు విందామా? యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్తను మనం ఒకసారి విందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ఆదియందు
యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
సమస్తమును ఆయన మూలముగా కలిగి ఉన్నది కలగలేదు.
ఇక్కడ చూడండి, బైబిల్లో ఎన్ని సువార్తలు ఉన్నాయండి? నాలుగు సువార్తలు: మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ నాలుగు సువార్తలలో మిగతా పక్కనున్న మూడు సువార్తలు గమనిస్తే చరిత్రలు రాసుకుంటూ వచ్చారు. యేసు ప్రభు ఎలా పుట్టాడు, వాళ్ళ సంతానం ఎక్కడి నుంచి వచ్చింది, ఒక్కొక్కరు ఒక విధానంలో రాశారు సువార్తను. యోహాను చాలా డిఫరెంట్గా రాస్తున్నాడు. మీరు చూసారా, యోహాను సువార్త చాలా డిఫరెంట్గా ఉంటుంది. యోహాను ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అంటే పూర్తిగా ఆదికి వెళ్ళిపోతున్నాడు, ప్రారంభానికి వెళ్ళిపోతున్నాడు, ఫస్ట్కి వెళ్ళిపోతున్నాడు. ఏమంటున్నాడు? ఆది యందు, ఆది యందు వాక్యం ఉండెను అంటున్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళిపోయినాడు? ఆది యందు, ఆది కాండానికి వెళ్ళిపోయి ఆది యందు గుర్తిస్తున్నాడు. అంటే ఈ సృష్టి, ఈ లోకమంతా సృష్టించబడక మునుపు ఏముంది అక్కడ?
ఆది యందు వాక్యం ఉండెను. యోహాను ఎట్లా ఆలోచన చేస్తున్నాడు చూడండి. ఈ సృష్టి అంతా లేక మునుపు ఏముంది అక్కడ? వాక్యం ఉంది. ఆ వాక్యం ఎక్కడుంది? దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఎంత చక్కగా రాస్తున్నాడు చూసారా? అక్కడున్న వాక్యమే దేవుడై ఉండెను అని చెప్తూ ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు యోహాను? చాలామంది ఏమంటారంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందనే కదా యేసుప్రభు వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందనే కదా ఆయన చరిత్ర ప్రారంభమైంది, అంతకుముందు ఏడున్నాడు ఆయన? అంతకుముందు లేడు కదా. అంత మాత్రమే కాదు, సిలువలో తన్ను తాను రక్షించుకోలేక చనిపోయిన వాడు మనల్ని ఎట్లా రక్షిస్తాడు? లోకం అపార్థం చేసుకున్నటువంటి విషయం. ఈ రోజుల్లో అనడం కాదు, ఆ రోజుల్లో అప్పుడే పక్కన ఒక దొంగ అన్నాడు, ప్రభువా నువ్వు యేసువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని అన్నాడు. ముందర ముందర ఉన్న జనాలు కూడా అన్నారు, ఏమన్నారు? నువ్వు దేవుని కుమారుడు అయితే ఆ సిలువ నుంచి దిగిరా అన్నారు. ఆ రోజే నిందించినారు, ఆ రోజే దూషించినారు. కానీ మనుషుల రక్షణార్థమై సిలువ జరగాల్సి ఉంది కాబట్టి మౌనంగా ఉన్నాడు. దాని గురించి యోహాను రాస్తూ ఏమంటున్నాడంటే, ఆది యందు వాక్యం ఉండెను, అన్నీ లేకముందు, ఈ సృష్టి లేకముందు ఎవరున్నారంటే యేసు ప్రభు అక్కడ ఉన్నాడు అంటున్నాడు. యేసు ప్రభు అక్కడి నుంచి వచ్చాడు. యేసు ప్రభు అన్నిటికంటే ముందున్నాడు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు. అన్నీ ఆయన ద్వారా కలిగాయి అంటున్నాడు. అది యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త అని చెప్తూ పద్నాలుగు వచనంలో ఆ వాక్యము శరీరధారిగా ఈ లోకానికి వచ్చింది. హల్లెలూయా. ఆది యందు నా వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి వచ్చింది అని చెప్తున్నాడు. అప్పుడు చూడండి, ఇదే దర్శనం యెషయా కూడా చూశాడు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనం చదువుదాం చూడండి.
రాజైన ఉజ్జియా
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున
మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు
అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని.
ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
యెషయా గ్రంథము యేసు ప్రభు రాకముందు ఎనిమిది వందల ఏండ్ల కింద రాయబడింది. ఆ ప్రవక్త చూసినాడంట యేసు ప్రభువును గురించినటువంటి దర్శనము ఏంటంటే, అత్యున్నత సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా చూసినాడంట. అంటే ఇప్పుడు యేసు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద వచ్చాడా? అట్లా అంటే రక్షణ భాగ్యాన్ని కోల్పోతుంది లోకం. రక్షణను దేవుడు అనుగ్రహించే రక్షణ ఈ లోకం కోల్పోతుంది. ఆ సృష్టికర్త, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు, సమస్త మానవాళిని జీవరాశులను కలగజేసిన సృష్టికర్త, నిజమైన దేవుడు, ఒకే ఒక్క దేవుడు, అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడు, తన నోటి మాట ద్వారా ఈ లోకాన్ని సృష్టించిన ఒకే ఒక్క దేవుడు పరమాత్మ, ఆ తండ్రి వాక్యముగా ఉన్నాడు ఆది యందు, ఆ వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి వచ్చిందని చెప్పి యోహాను మాట్లాడుతున్నాడు. అంతకు మునుపే యెషయా కూడా దాని దర్శనాన్ని చూశాడు, ప్రభువు ఆసీనుడై ఉండగా చూశాడు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతుంది కదా. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
యేసుక్రీస్తు జననమిదమనగా ఆయన తల్లి అయిన మరియ
యేసు క్రీస్తు జననమిదం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా
యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత
యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత
వార వారేకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మ వలన
వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఉండెను.
ఇక్కడ చూసారా, యేసుక్రీస్తు గూర్చినటువంటి జననం ఎట్లనగా ఆయన రక్షణ సువార్తను మనం గమనిస్తున్నాం, రక్షణ యొక్క నిశ్చయతను మనం గమనిస్తున్నాం. రక్షణ యొక్క నిశ్చయత ఎట్లా కలుగుతుందంటే యేసుక్రీస్తుని గురించినటువంటి శుభవార్త వలన కలుగుతుంది. యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త ఏంటి? ఆయన జననం ఎట్లుంది? కన్య మరియ గర్భం ఉన్న పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది అని ఇక్కడ రాయబడింది. చాలామంది సందేహపడుతున్నా సందేహపడుతున్నారు ఈరోజు కూడా దాని గురించి. అప్పుడు యేసు ప్రభులో ఉన్నది యోసేపు రక్తమా మరియమ్మ రక్తమా? యోసేపుకు మరియమ్మకు ప్రదానం జరిగింది. ప్రదానం జరిగిన తర్వాత, ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత వాళ్ళకి ఇంకా పెళ్ళి కాలేదు. అంతకు మునుపే పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గర్భం దాల్చింది. ఇప్పుడు యేసు ప్రభువులో ఏ ఎవరి రక్తం ఉంది? యోసేపు రక్తం ఉంది. యోసేపు సంతానమే కదా. మరియమ్మ రక్తం ఉంది. మరియమ్మ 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 ద్వారానే కదా ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి మరియమ్మ రక్తం అతనిలో ఉంది అని అంటున్నారు. ఎవరి రక్తం ఉంది మళ్ళీ ఆయనలో? యేసు ప్రభులో ఎవరి రక్తం ఉందంటే దేవుని రక్తమే ఉంది. మరియమ్మ రక్తం లేదు, యోసేపు రక్తం లేదు. మరియమ్మ రక్తం ఉంటే అది ఎట్లా మనుషులను క్షమిస్తుంది? మనుషుల పాపాలను ఎట్లా కడిగేస్తుంది? దేవుడు పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయినంటే దేవుని యొక్క వాక్యం ఆది అందు అన్నిటినీ సృష్టించిన ఆ దేవుడు ఈ లోకానికి ఎట్లా వస్తున్నాడు? ఒక కన్య మరియ గర్భాన్ని దాల్చుకొని ఉపయోగించుకొని ఈ లోకానికి వస్తున్నాడు, తన స్వరక్తాన్ని తీసుకొని. అంటే వాక్యమే శరీరాన్ని దాల్చుకుంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలా. వాక్యము శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వస్తుంది, అది దేవుని రక్తంగా మారుతుంది. దేవుని రక్తమే మనుషుల పాపాలన్నింటినీ కడిగి వేయగలదు. మనుషుల రక్తం కడిగి వేయబడలేదనే దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు, మనుషుల పాపాల కొరకు ఆ రక్తము. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువుని గురించినటువంటి సువార్త ఏంటంటే ఆయన పుట్టుక పరిశుద్ధమైనది, ఆయన యొక్క ఈ లోకానికి రావడం అనేటువంటిది గొప్ప విషయం.
దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏది లేదు. ఆకాశాన్ని తెరిచి ఆకాశంలో నుంచి నేరుగా ఈ భూమి మీదకి వచ్చినట్లయితే ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కదండి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పుడు ఇంకా కొన్ని తరాలు ఒక గడిచిపోయినావు అనుకోండి, వాళ్ళందరూ బైబిల్ చదివినప్పుడు బైబిల్లో ఒక వచనం ఉందనుకోండి, ఏంటి? అనగనగా ఒక కాలాన ఆకాశం తెరవబడి ఆకాశంలో నుంచి ఒక దేవుడు దిగి వచ్చినాడు, ఆ దేవుడు కల్వరి శిలువలో ప్రాణం పెట్టినాడంటే సైన్స్ డాక్టర్లు ఏం చేస్తారో తెలుసా? ఎక్కడైనా ఆకాశం తెరవబడుతుందా? ఆకాశంలో నుంచి ఎవరైనా కిందికి వస్తారా? ఆకాశం తెరవబడడం ఏంటి? ఆకాశంలో నుంచి ఎవరో కిందికి రావడం ఏంటి? మనుషుడు ఎప్పుడైనా అక్కడ అట్లా పుడతాడా భూమి మీద అని అంటారా అన్నారా? ఖచ్చితంగా అంటారు. ఆకాశంలో నుంచి ఎవరు దిగి వస్తారు చెప్పండి? అందరూ తల్లి గర్భంలోనే కదా పుట్టేది. భూమి మీద పుట్టిన వాళ్ళందరూ అట్లే పుడతారు. యేసు ప్రభుని గురించి ఆ రోజు అట్లా మాట్లాడుకుంటారని చెప్పి దేవుడు ఎట్లొచ్చినాడు ఈ లోకానికి? మరియ గర్భాన శిశువుగా పుడుతున్నాడు. ఎందుకంటే ఈ లోకము యొక్క ధర్మాన్ని ఆయన లోబడి మానవుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకునే ఈ లోకానికి వస్తున్నాడు. ఎందుకంటే రేపొద్దున ఎవరు క్వశ్చన్ చేయకూడదు. బైబిల్లో అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే లోకరక్షకుడు, ఆయనే అన్నిటినీ సృష్టించిన దేవుడు. కాబట్టి అన్ని ఆధారాలు దేవుడు ఇక్కడ ఉంచాడు. ఆ దేవుడు మనల్ని కాపాడడానికి మానవుని పోలికగా పుట్టి ఈ లోకానికి వస్తున్నాడు. అది యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త. ఒక్క సంభవాన్ని మాత్రం మీకు చూపిస్తాను, మళ్ళా వచ్చే వారం కొనసాగిస్తాను. చూడండి, యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త మన జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది. ఆ విషయాన్ని చూద్దాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయానికి తిప్పండి, ఇరవై ఐదవ వచనం చదువుదాం చూడండి.
పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన
పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆమె అనేక వైద్యుల చేత
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను.
తిప్పలు పడి తనకు కలిగినదంతయు ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత
ఇక్కడ గమనించండి, ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఆమె పన్నెండేండ్ల నుంచి ఒక రోగంతో బాధపడుతుంది. నేను అడుగుతున్నాను, ఈ పన్నెండేండ్లలో ఆమెకి ఎన్నిసార్లు చనిపోవాలనిపించిందో? ఒక వ్యాధితో ఎన్నేళ్ళు బాధపడింది? పన్నెండు సంవత్సరాలండి. జీవితంలో పన్నెండు ఏండ్లు ఒక వ్యాధితో బాధపడింది. బాధపడుతూ ఆమె ఎంతో సంకటపడిందని రాయబడింది ఇక్కడ. ఆమె మరింత సంకటపడెను అంటే పన్నెండేండ్లు ఒక వ్యాధితో బాధపడుతుంది ఆమె. ఇంకా ఆమె దగ్గరికి ఎవరు వచ్చింటారు, ఎవరు ఆదరించింటారు, ఎవరు చూసింటారు చెప్పండి?
ఒక వారం పానం బాగాలేకపోతేనే దేవుడు నన్ను చూశాడా అని బాధపడుతుంటాం, దేవుడు నన్ను ఆదుకుంటున్నాడా అని బాధపడుతుంటాం. కొన్నిసార్లు బలహీనతలు అట్లుంటాయి. కానీ ఈమెకు వచ్చిన బలహీనత ఒక వారం కాదు, ఒక నెల కాదు, పన్నెండేళ్లతో బాధపడుతుంది. ఎవరో ఈ స్త్రీ, బైబిల్లో రాయబడింది, పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు, అది గుర్తించు. ఏం రాయబడింది ఇక్కడ? ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి ఒక వ్యాధితో బాధపడుతుందంట. ఎవరు దగ్గరికి రావడం లేదు. ఈమె రోగం మాకంటుకుంటుందేమో, ఈమె దగ్గరికి పోతే మాకేమవుతుందో, మనకెందుకు వచ్చిన గొడవ, మన తిండి మనం తిందాం, మనం బువ్వ మన బువ్వ మనం తిందాం, మనం మంచం మీద మనం పడుకుందాం. ఈమెతో దగ్గరకు పోతే ఈమెకు సహాయం చేద్దామని పోతే ఆ రోగం మనకు అంటుకుంటే మనమేం, మన పిల్లలు మనం ఏమైపోవాలని చెప్పి అందరూ దూరపరిచి దూరం పెట్టిన వాళ్ళే. ఈ వ్యాధితో ఎన్నాళ్ళు బతకాలా నేను అని చెప్పి బాధపడుతూ అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళిందట. డాక్టర్లందరి దగ్గరికి పోయింది. అర్థమవుతుందండి? పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ఈ రోగంలో నుంచి నన్ను బయట పడేయండి, ఈ రోగంతో నేను ఎన్నాళ్ళు భరించాలా, అందరికీ అందరికీ చిన్నదాన్ని అయిపోతున్నా, అందరూ చిన్న చూపు చూస్తున్నారు నన్ను అని అందరి డాక్టర్ల దగ్గరికి పోయింది. కానీ ఆమెకు నయము ఇంకా నయం కావట్లేదని ఏం చేసింది? ఉన్నదంతా ఊడ్చిపెట్టింది, ఖర్చు డబ్బంతా ఖర్చు పెట్టింది. అదే అక్కడ చూస్తున్నాం మనం. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉన్నదంతా వ్యయం చేసుకొని నయం కాక మరింత సంకటపడేను, మరింత బాధపడుతుంది. డబ్బులు ఖర్చు పెట్టినా స్వస్థత రావడంలే, డాక్టర్ల పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా నయం కావడంలే. నా బతుకు ఎవరు మారుస్తారు, ఈ నా బతుకును ఎవరు సరి చేస్తారు, నన్ను చూసే దిక్కే లేదా, నన్ను ఆదరించే వారు ఎవరు లేరా, నా బతుకు ఎందుకు ఇట్లా మారిపోయిందని చెప్పి మరింత సంకటపడింది. ఇంట్లో కూర్చొని బాధపడుతుంది, మరింత సంకటపడింది, మరింత బాధపడింది, మరింత కృంగిపోయింది. ఆమె జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏంటంటే యేసుని గురించి వినుట వలన ఆమె జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏర్పడింది. ఆమె పన్నెండేళ్ళు బాధపడింది. ఎవరో ఆ స్త్రీ తెలియదు, ఎవరైనా కావచ్చు, అన్యురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సువార్త అందరినీ పిలుస్తుంది. పిలుస్తూ ఏమంటున్నాడు ఇక్కడ? ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడేదని అనుకుని జన సమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునేను. ఇంతకాలం ఎవరు మార్పు తీసుకురాలే, యేసు ప్రభు ఒక్కడే ఆమె జీవితాన్ని మార్చేసినాడు. హల్లెలూయా. ఇందాక పాట పాడినాం కదా ఆరాధనలో ఒక పాట, ఏదైనా చేయగలవు, కథ మొత్తం కూడా తిరిగి మార్చగలవు.
మూలకు తలరాయి మూలకు తలరాయి అయిందంట. ఇది నిషేధించబడిన రాయి, ఇది ఎందుకు పనికిరాదని గౌండ రాయిని పాడేస్తాడంట. పాడేసి అది లాస్ట్కి ఇంటి మీద మూలకు పెట్టడానికి అదే పనికి వచ్చిందంట. హల్లెలూయా. మూల నిలబడాలంటే ఆ పాడేసిన రాయే ఉపయోగపడింది మూలకు తలరాయి. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనల్ని అందరినీ ఇసిరి పాడేసిన, మనల్ని దూషించిన, నిందించిన, మనల్ని దూరం పెట్టిన దేవుడు ఏం చేస్తాడంటే అది లాస్ట్కు మరలా మూలకు తలరాయిగా నిన్నే చేస్తాడు. అది దేవుని యొక్క వాక్యాన్ని గుర్తు చేస్తుంది. అప్పుడు పన్నెండేళ్ళు బాధపడిన ఈ స్త్రీ జీవితంలో మార్పు ఎప్పుడు జరిగిందంటే యేసుక్రీస్తును చూసినటువంటి సువార్త, ఆ సువార్త విన్న వెంటనే ఆమె జీవితంలో మలుపు ప్రారంభమైంది. వెంటనే ఆమె రక్తధార కట్టింది అని ఆమె గ్రహించుకొని వెళ్ళింది. గ్రహించుకొని అక్కడ ఉంటే ముప్పై వచనం చదువుదాం చూడండి.
వెంటనే యేసు తనతో
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి,
బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహము నా వస్త్రములు ముట్టినదెవరని
నా వస్త్రములు ముట్టినదెవరని అడగగా ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే,
అడగగా ఆయన శిష్యులు జన సమూహము చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడు
నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి.
అని.
ఇంతమంది జనాలు నీ చుట్టూ ఉన్నారు, మీద పడుతున్నారు, కానీ ఎవరో నన్ను ముట్టినారని ఎట్లా అడుగుతావు ప్రభా? ఇది ఏమైనా బాగుందా? ఇంతమంది జనాలు మీద పడుతున్నారు నిన్ను చూసి, కానీ ఎవరో ముట్టినారని అంటున్నావే, ఇది ఎట్లా తెలుస్తుంది అని చెప్పి కావాలని ఆయన నిలబెట్టినాడు. అక్కడ నిలబెడితే ముప్పై రెండవ వచనం చూడండి.
ఆ కార్యము
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూశాడు.
కనుగొనవలెనని ఆయన చుట్టూ.
ఆయన ముట్టింది అని ఆయనకు తెలుసు. తెలిసి ఏం చేశాడు? చుట్టూ చూస్తున్నాడు, ఎవరో నన్ను ముట్టినారు, ఎవరో నన్ను ముట్టినారని.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతా కూడా ఆయనతో చెప్పింది.
తన సంగతి అంతయు.
హల్లెలూయా. ఏం సంగతి? పన్నెండేళ్ల నుంచి ఇలా వ్యాధితో బాధపడ్డాను, అన్నీ నాశనం చేసుకున్నాను, నా సొమ్మంతా అయిపోయింది, అనేక మంది డాక్టర్లు అందరూ నన్ను బాగు చేయలేకపోయినారు. యేసయ్యా, ఈ జనాలలోకి వచ్చి నిన్ను ముడదామంటే అందరూ నన్ను దూరం పారే దూరము పెడతారేమో, ఎవరు దగ్గరికి రానియరేమోని తెలియకుండా వచ్చి వెనక నుంచి నీ వస్త్రాలు ముట్టి ముట్టిన వెంటనే నా వ్యాధి నయమైంది ప్రభువా అని చెప్పి అందరి ముందర చెప్పింది. హల్లెలూయా. నేనేమంటున్నానంటే ఆమె వస్త్రాలు ముట్టింది కదా, ముట్టిన వెంటనే స్వస్థత వచ్చింది కదా, స్వస్థత వచ్చిన వెంటనే ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
ప్రభు ఏమన్నాడు కానీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, కానీ అక్కడనే ఉంది. ప్రభు ఎవరో నన్ను ముట్టినారు, ఎవరో నన్ను ముట్టినారంటే ముందరకు వచ్చి నిలబడి ప్రభువుకు అంతా చెప్పింది. ఆ చెప్పేటప్పుడు ఎవరు వింటారో చెప్పండి? చుట్టూ జనాలు ఉన్నారు కదా, గుంపులు. ఆ గుంపుల జనాలు ఎవరంటే ఈమెను నిందించి దూరం పెట్టినోళ్ళు. హల్లెలూయా. ఈమెను దూరం పెట్టినారు. నీకు రక్తస్రావ రోగం ఉంది, నీకు నయం కాదు, నీ జీవితం అంతే, నీ పరిస్థితి ఇంతే అని అందరూ దూషించినారు కదా. వాళ్ళందరూ కూడా ఆ గుంపులో ఉండిండొచ్చు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఒకవేళ ఆమె అట్లే ఇంటికి పోయిందనుకో, ఆమె చెప్తుంది ఒకవేళ అమ్మ నాకు నయమైంది, యేసు ప్రభు స్వస్థపరిచినాడంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మరు. అందుకే ఆన్నే పిలిచి ఆన్నే చెప్పించినాడు ప్రభు, సాక్ష్యం చెప్పించినాడు. హల్లెలూయా. సాక్ష్యం చెప్పించినాడు, అందరి ముందర సాక్ష్యం చెప్పించినాడు. ప్రభువా నాకు ఇట్లా జరిగింది, నా రోగం నయమైపోయిందని అక్కడ అందరికి తెలిసేటట్లు అక్కడనే సాక్ష్యం చెప్పించినాడు. చెప్పించిన తర్వాత, కుమారి నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని అంటున్నాడు. ఇంత గొప్ప భాగ్యం చూడండి. ఈరోజు సాక్ష్యం చెప్పమంటే మనం సిగ్గుపడతాం. ఎవరైనా చెప్తుంటే ఈమెకు బల మేలు చేస్తాడులే దేవుడు, ఊకే చెప్పనీకి పోతుంది, ఊకే సాక్ష్యం చెప్తుంది, ఆ అంటే సాక్ష్యం చెప్పనీకి పోతుంది. నీకెందుకు? ఆమె ప్రార్థన చేసుకునింది, ప్రభువా ఈ విషయంలో నాకు సహాయం చేయి, నీ కృతజ్ఞతగా సాక్ష్యం చెప్పుకుంటానని ఆమె అనుకునింది. చిన్నదో పెద్దదో ఆమెకు దేవుడు సహాయం చేసినాడు, అది అందరికీ పంచుకుంటుంది, నీకెందుకు బాధ? హల్లెలూయా. ఇక్కడ చూసారా, అట్లా అన్నోళ్ళ దగ్గర దేవుడు వచ్చి సాక్ష్యం చెప్పమ్మా అన్నాడు. రా నీకేం జరిగిందో చెప్పు అంటే, ప్రభువా నాకు ఇట్లా జరిగింది, నేను వస్త్రాలు ముట్టాను, బాగైంది నాకంటే. ఇప్పుడు ఆమెను ఇంటికి పోయినాక ఎవరైనా అడుగుతారా? దూరం పెడతారంగా? దూరం పెట్టరు. ఎందుకంటే దేవుడు ఆన్నే పైకి ఎత్తినాడు. హల్లెలూయా. ఆనే అందరి ముందరనే పైకెత్తి నిలబెట్టినాడు ఆమె జీవితాన్ని. ఇంకా ఇంటికి పోతే ఎవరు దూరం పెట్టరు, అందరూ పలకరిస్తారు. ఇంకా అదే దేవుడు సాక్ష్యం చెప్పమంటున్నాడు. వచ్చి సాక్ష్యం చెప్పు, నిలబడు, ఏం మేలు చేశాడో చెప్పు, ఏం కృతజ్ఞతగా ఉన్నావో చెప్పు. దేవుడు మేలు చేసింటే దేవునికి ఏం కృతజ్ఞతగా నువ్వు చేసావో అవి పంచుకో అని అంటున్నాడు. అప్పుడు చూడండి, అప్పుడు దేవుడు ఆమెను కనపరిచాడు. అందుకే పౌలు ఈ మాటను గురించి ఏమంటున్నాడో తెలుసా? రోమపత్రిక ఒకటో అధ్యాయం మొదట చదివిన అదే మాటను చదివి ప్రార్థన చేసుకుందాం చూడండి. ఒకటో అధ్యాయం పదహారో వచనం, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
సువార్తను సిగ్గుపడను.
పౌలు ఏమంటున్నాడు అండి? సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను. ఎందుకో తెలుసా? సువార్త అంటే ఏంటో తెలుసా? అది నశించిపోయిన వ్యక్తిని మరలా దేవుని యొద్దకు తీసుకొచ్చే శక్తి సువార్తలో ఉంది. యేసు ప్రభు సువార్తలో ఏముంది? ఒక వ్యక్తి నరకానికి పోకుండా పరలోకానికి నడిపించే గొప్ప భాగ్యం సువార్త ద్వారానే జరుగుతుంది.
కాబట్టి ఈ సువార్త విషయంలో నేను అస్సలు సిగ్గుపడను. ఎవరన్నా ఏమన్నా అనుకొని ఈ సువార్త విషయంలో, దేవుని కార్యం విషయంలో నేను అస్సలు సిగ్గే పడను అని అంటున్నాడు. ఎందుకంటే తన పూర్వపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఒకవేళ దేవునికి దూరంగా ఉంటే నా జీవితం ఎట్లుండేదో, ఈరోజు దేవుడు నన్ను రక్షించాడు, ఆ రక్షణ అందరికీ తెలియాలా అని చెప్పి ఇంకా సువార్తను గురించి నేను సిగ్గుపడువాడని అస్సలు కాదు, ఆ సువార్తను బోధిస్తాను.
ఏలయనగా నమ్ము ప్రతి
ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయటకు అది దేవుని శక్తి.
మొదట యూదునికి, గ్రీసు రక్షణ శక్తి అయి ఉన్నది.
హల్లెలూయా. నమ్ము ప్రతి వానికి కులం లేదు, మతం లేదు, భేదం లేదు, వర్గం లేదు, దేశం లేదు, ఊర్లు లేవు, ప్రాంతాలు లేవు. నమ్ము ప్రతి వానికి యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నా పాపాల కొరకు కలవరి శిలువలో ప్రాణం పెట్టాడని ఎవరైతే నమ్ముతారో వారికి కులం లేదు, మతం లేదు, ఏ భేదం లేదు. నమ్ము ప్రతి వానికి రక్షణ కలగజేయటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.